Hello hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను దోశ టమాటా చట్నీ చేస్తున్నాను నా స్టైల్లో. చూడండి, ఒక గుప్పెడు పల్లీలు డ్రై పాన్లో వేసాను. వేసి అవి వేగుతూ ఉండగానే మాకు టెర్రస్ మీద నుంచి తెచ్చిన ఒక ఆరు టమోటాలు వేసాను అనమాట. ఇవి చాలా పుల్లగా ఉంటాయి. ఇవి నాటు టమోటాలు, అవి చాలా పుల్లగా ఉంటాయి. అందుకని ఒక ఆరు టమోటాలు వేసాను. అయితే ఒక పది పచ్చిమిర్చి పైన ఇలాగ తుంచి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే టిఫిన్లో చట్నీ కొంచెం కారంగా ఉంటేనే రుచిగా ఉంటుంది కాబట్టి వేసాను. అంటే ఇది ప్యూర్లీ టమోటా చట్నీ లాగా కాబట్టి పల్లీలు కొద్దిగా వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. అందుకని తర్వాత హైబ్రిడ్ టమోటా ఒకటి ఉంది, అది కూడా కోసి వేస్తాను పెద్దది. ఇప్పుడు వేసినవి మాత్రం మా టెర్రస్ మీద అనమాట. ఇప్పుడు దీనిలోనే ఒక చుక్క ఆయిల్ వేసాను. వేసి వీటిని బాగా వేయిస్తున్నాను అనమాట. అంటే ఒకే ఒక్క డ్రాప్ వేసినట్టు వేసాను ఆయిల్. కొంచెం బాగా వేయించుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టుకుంటే టొమాటో చట్నీ రెడీ అవుతుంది. ఇది దోశల్లోకి బెస్ట్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ కొంచెం సేపు మూత పెట్టి మగ్గిద్దాం. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగ మగ్గిస్తే చక్కగా టొమాటో చట్నీ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు అంటే నేను ఒక గుప్పెడు టొ గుప్పెడు పల్లీలు వేసాను కదా, ఆ పల్లీలతో చాలా కమ్మనైన మంచి రుచి వస్తుంది అన్నమాట ఈ టొమాటో చట్నీకి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్లోకి చట్నీ అన్నమాట. ఓకేనా? చూడండి, ఇది బాగా మగ్గిన తర్వాత మనం తీసి కొంచెం సేపు చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటే మంచి కొంచెం సాల్ట్ వేసి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. చాలామంది చట్నీలో చింతపండు వేస్తారు కానీ నేనైతే వెయ్యను. ఎందుకంటే మా టెర్రస్ మీద టమోటాలు చాలా పుల్లగా ఉంటాయి, ఆ పులుపు సరిపోద్ది. అందుకని నేను ఇంకా చింతపండు అయితే వేయను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట దోశల్లోకి. మా ఫ్యామిలీలో అందరూ చాలా ఇష్టంగా తింటారు. అందుకని మ్యాక్సిమం నేను టమోటా చట్నీ ఇలాగే చేస్తాను ఎప్పుడూ కూడా. ఓకేనా? ఇది బాగా వేగిన తర్వాత మిక్సీ చల్లార్చుకుని అప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈలోపు నేను దోశలు వేసే విధానం కూడా నా స్టైల్లో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు హైబ్రిడ్ కాయ ఒకటికి ఒక పెద్ద కాయ అనమాట. అది ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసాను. ఎందుకంటే పులుపు కోసమేమో మా టెర్రస్ మీద కాయలు వేసాను. కొంచెం చట్నీ అంటే కొంచెం ఎక్కువ అవుతుంది కదా, ఈ పెద్ద టమాటా వేసాను. అదైతే పులుపు ఉండదు, చప్పగా ఉంటుంది. అందుకని పచ్చిమిర్చి ఇంకా టమోటా కూడా ఉంది కదా వేసాను. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నా స్టైల్లో నేను దోశల పిండి ప్రిపరేషన్ చూపిస్తాను ఇప్పుడు. అలా చేస్తే పాన్కి అస్సలు అంటుకోకుండా ఎవరు వేసినా కానీ చాలా అంటే పాన్కి స్టిక్ అవ్వకుండా చక్కగా ఈజీగా వేసుకోవచ్చు అనమాట దోశలు. మనం ఆ ప్రొసీజర్ చూపిస్తాను. మినప్పప్పు వేస్తున్నాను. మినప్పప్పు ఒక రెండు గుప్పెళ్ళు, తర్వాత ఒక రెండు గుప్పెళ్ళు ఏమో బియ్యము, ఆ తర్వాత ఒక గుప్పెడేమో నానబెట్టిన పచ్చిశనగపప్పు అనమాట. ఈ మూడు వేసి అదిగో ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు వేస్తున్నాను నానబెట్టింది. అయితే ఈ మూడింటిని కాస్త ఉప్పు వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా చే చేయడం వల్ల దోశకి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది, తర్వాత మంచి కమ్మగా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అందుకని ఇలా చేసుకుంటాను. అంటే రెండు గుప్పెళ్ళు మినపప్పు నానబెట్టింది, రెండు గుప్పెళ్ళు నానబెట్టిన బియ్యం, ఒక గుప్పెడు మాత్రం నానబెట్టిన పచ్చిశనగపప్పు. ఓకే, ఇలాగా మిక్సీ పట్టుకున్న దోశ పిండిని ఒక డిష్లో ట్రాన్స్ఫర్ చేసుకుని దానిలో నేను ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ కలుపుతాను చూడండి. ఇది కలపడం వల్లే మనకి దోశలు పాన్కి అంటుకోకుండా తర్వాత చక్కగా మనం ఎంత పలచగా వేసుకున్నా సరే చక్కగా వస్తాయి. అది ఏంటంటే ఇప్పుడు మనం మూడు రకాల అంటే బియ్యము, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి మిక్సీ పెట్టాను కదా, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పెట్టాను అనమాట. ఆ పిండిలోకి ఒక చిన్న గరిటెడు పెరుగు తీసుకోవాలి. చిన్న అంటే స్పూనుల లెక్కనైతే ఓ మూడు స్పూన్లు వేసుకోవచ్చు పెరుగు. ఆ పెరుగు వేసి ఈ దోశల పిండిని బాగా కలిపితే అప్పుడు మనం దోశలు వేసేటప్పుడు అస్సలు అంటుకోకుండా చక్కగా వస్తాయన్నమాట. పల్చగా వస్తాయి, కలర్ కూడా గోల్డెన్ కలర్లో ఉంటుంది, మాడిపోకుండా చక్కగా వస్తాయి. నేను ఇప్పుడు పెరుగు కలిపి చూపిస్తాను, ఓకేనా?
ఇప్పుడు ఒక చిన్న గరిటెలో, ఆ గరిటె నిండా చూడండి పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగు ఈ దోశల పిండిలో కలపాలన్నమాట. అంటే రాత్రి దోశ పిండి నానబెట్టుకుని మార్నింగ్ దోశలు వేసుకుంటే అది వేరే, కానీ అప్పటికప్పుడు మనం ఏ టైంలోనైనా దోశలు వేసుకోవాలంటే ఇలాగ ఒక స్పూన్ పెరుగు కలిపితే దోశలు పాన్కు అంటుకోకుండా చక్కగా క్రిస్పీగా, తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోనూ వస్తాయన్నమాట. అందుకని పెరుగు కలపాలి. నేను పెరుగు కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ పల్లీలు, టమోటా, పచ్చిమిర్చి చల్లారిపోయినాయి. దానిలో కొంచెం ఉప్పేసి చట్నీ మిక్సీ చేస్తాను. కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే, నా దగ్గర కళ్ళుప్పు అయిపోయింది, ఇంకా తీసుకురాలేదు. అందుకని ఇప్పుడు కూడా నేను సాల్ట్ వేసాను అనమాట. ఇప్పుడు పాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి, అది కొంచెం వేడైన తర్వాత రెండు నీళ్ళు చుక్కలు ఇలా చిలకరించి ఆ తర్వాత దోశ వేస్తే అస్సలు పాన్కి అస్సలు అంటుకోదనమాట. బాగా వస్తుంది, మనల్ని పాన్ ఇబ్బంది పెట్టదు, చక్కగా వస్తాయి దోశలు. చూడండి నేను వేస్తున్నాను. ఈ చిన్న గరిటె కాబట్టి ఒక మూడు సార్లు మూడు గరిటెలు వేసాను. వేసి ఇలా పలచగా స్ప్రెడ్ చేసి చక్కగా ఒక నిమిషం ఆగిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకుంటే దోశ బాగా వస్తుంది అన్నమాట. చక్కగా కాలి మనం హైలో పెట్టుకుని కూడా కాల్చుకోవచ్చు. అందుకని ఇప్పుడు నూనె వేస్తాం. అంటే మనం దోశ పిండి పాన్ మీద వేసిన ఒక నిమిషం ఆగిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకోవాలి ఎప్పుడు కూడా. అది పచ్చిగా అంటే ఇంకా దోశ పిండి వేసిన వెంటనే వేస్తే అదే సరిగ్గా దోశ కాలదు. అందుకని మీరు హోటల్స్లో అయినా సరే గమనిస్తే దోశ వేసిన ఒక నిమిషానికి అంటే కొంచెం అది డ్రై అయిన తర్వాత మాత్రమే ఆయిల్ వేయటం జరుగుతుంది.
చాలాసార్లు దోశ వేసి ఆ పాన్‌కి అంటుకుపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. అందుకే నేను మాత్రమే అంటే నాకు ఒక ఆలోచన వచ్చి ఆ పెరుగు కలపడం మొదలుపెట్టాను అప్పటి నుంచి. ఆ పెరుగు ఇలా కలిపిన వెంటనే చాలా బాగా వస్తాయన్నమాట. పాన్‌కి అంటుకుపోకుండా వస్తాయి దోశలు. ఇది మాత్రం ఈ టిప్పు జాగ్రత్తగా గమనించి అందరూ ఇలా చేయండి మరి, ఓకేనా? వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే దోశలు వేసేటప్పుడు ఒక సైడ్కే తిప్పాలి. మీరు ఎటువైపు స్టార్ట్ చేస్తే అటు, అంటే ఎడమవైపుకి ఇలా తిప్పినా ఒకటి, లేదంటే కుడివైపుకి ఇలాగా తిప్పినా, మొత్తం మీద ఎటు స్టార్ట్ చేస్తే దోశ అంతా కూడా అటువైపుకే తిప్పాలి, వెనక్కి తిప్పకూడదు. అది కూడా ఇంపార్టెంటే. దోశ జా జా చక్కగా రావడానికి అది కూడా ఇంపార్టెంట్.
అయితే సమ్మర్లో ఇలాగా దోశలకి పెరుగు కలపడం వల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే చలువ చేస్తుంది అన్నమాట. అంటే బాడీ కూల్గా ఉండటానికి సహాయపడుతుంది ఇలాగ పెరుగు. దోశలు బాగా రావడమే కాకుండా చక్కగా మనకి శరీరం కూడా చల్లబడుతుంది. అయితే తర్వాత ఇలా దోశ పిండిలో ఒక గరిటె చోడుపిండి కూడా కలిపి వేసుకోవచ్చు. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. కాకపోతే అది కలర్ అయితే చూడడానికి బాగుండదు, కానీ దోశ పిండి వేయడం వల్ల కూడా చలువ చేస్తుంది అన్నమాట. ఇదే పిండిలో ఒక గరిట దోశ పిండి తీసుకుని కూడా వేసుకుని చేసుకోవచ్చు దోశలు, అది కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చిశనగపప్పు వేయడం వల్ల ఎంతో కమ్మటి రుచి వస్తుంది అన్నమాట దోశలకి. ఈరోజు మా టెర్రస్ మీద కొన్ని కాయ మొక్కలు చూపిస్తాను. ఇవి దానిమ్మకాయల చెట్టు, చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఈసారి ఎక్కువ కాయలు వస్తాయి అని ఆశిస్తున్నాను నేను. నిమ్మ చెట్టు కూడా విపరీతంగా పూత పూసింది. లాస్ట్ ఇయర్ యాభై యాభై ఇంకా పైనే కాయలు కాసింది ఇది. మరి ఇప్పుడు ఎన్ని వస్తుంది చూడండి. చిన్న చెట్టే కానీ కాపు చాలా బాగుంటుంది, చాలా పులుపుగా ఉంటాయి నిమ్మకాయలు.